Hari ఓం. Vedanta Vignanamu పాఠము డెబ్భై ఒకటి, శ్రీ విద్య. లలితా సహస్రనామములో ఒక నామము షోడశాక్షరి విద్య. విశ్వామిత్రుడు శ్రీరామచంద్రునకు బల అతిబల అనేది రెండు విద్యలను ఉపదేశించెను. అవి పంచదశి షోడశి అనుమంత్రములు. వీటి ఉపాసనా బలం చేత తాటక మారీచ రాక్షస సంహారము చేయగలిగినాడు రామభద్రుడు. బాలా త్రిపుర సుందరి త్రయక్షరి షడక్షరి, పంచదశి షోడశాక్షరి గాయత్రి మంత్రములు పరాశక్తి ఉపాసనా మంత్రములు. ఇందు బాలా త్రిపుర సుందరి మంత్రాన్ని గురించి కొంచెంగా ఇంకొకసారి వివరించుకుందాం. త్రిపుర సుందరి రూపము నిత్య కళ్యాణ రూపమైన సూర్యప్రభలతో ప్రకాశించు బాలారూపము. మంత్రము త్రయక్షరి ఐం క్లీం సౌహు. వెనక నుండి మరలా చదివితే షడక్షరి ఐం క్లీం సౌహు సౌహు క్లీం ఐం. ఇందరి బీజాక్షరముల శక్తులను వివరించుకుందాం. ఐం ఆ ప్లస్ ఈ ప్లస్ సున్నా ఐం. ఆ శివ, ఈ శక్తి, సున్నా అంటే మాకు శుభములు కలుగజేయుగాక. ఐం శివశక్తుల ఉపాసన. ఐం ఈ బీజాక్షర బీజాక్షరము నాభి నుండి పలుకుతుంది. నాభి మణిపూరక చక్రము, అగ్నిస్థానము. అనగా అగ్ని నుండి ఉదయిస్తుంది. అగ్ని నుండి ఉప ఉదయించినది వాక్శక్తి. ఇచ్చట పుట్టిన ఈ శబ్దము అనాహత విశుద్ధ ఆజ్ఞాచక్రమునకుండా పయనించి సహస్రారాన్ని చేరుతుంది. అచ్చట వాగ్దేవి సరస్వతి శారద సాక్షాత్కరిస్తుంది. ఆవిడయే బ్రాహ్మి. ఇది బ్రాహ్మ బ్రహ్మ బ్రాహ్మీ స్థితి. ముందు పరమేశ్వరి అనుగ్రహాన్ని పొంది తరువాత పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొందాలి. అనగా ముందు బ్రాహ్మీ స్థితి, అనంతరము బ్రహ్మస్థితి. కావున బాలా మంత్రములోని ఐం అగ్ని తేజస్సు వాగ్దేవుని తెలుపు బీజము అభయమును కలిగించును. క్లీం సమస్త కోరికల సిద్ధి, ఇది మన్మథ బీజము. సహ అభయమును కోరికలను రెండిటి యొక్క సిద్ధి. సౌహు శక్తి బీజము, సహ యొక్క ద్వితీయ విభక్తి. శ్రీదేవి విలాసములు దేవీ భాగవతమునందు విపులం విపరీతంగా చెప్పబడినవి. దేవీ భాగవత కథ ప్రకారము శ్రీమన్నారాయణుడు సృష్టి ఆది యందు పాలసముద్రములో యోగ నిద్రలో ఉండగా ఆయన నాభి కమలము నుండి బ్రహ్మదేవుడు పుడతాడు.
కర్ణముల నుండి మధుకైటభులు పుడతారు. బ్రహ్మ సత్వగుణుడు, మధుకైటభులు తమోగుణ ప్రధానులు. తమోగుణ బలమును సత్యము ఆగలేకపోయింది. వారు బ్రహ్మ మీదకు వస్తారు. బ్రహ్మదేవుడు భయపడి తనను భయం నుంచి కాపాడుటకు విష్ణువుని నిద్రలేపుటకును ఐం అనే బీజాక్షరమును ధ్యానం చేశాడు. తత్ఫలితంగా బ్రహ్మదేవుని భయం పోతుంది. విష్ణువు మేల్కొంచుతాడు. విష్ణువు పరాశక్తిని ధ్యానించుతాడు. ఆమె మధుకైటభుల బుద్ధిని మార్చుతుంది. వారు విష్ణువును ఏమి కావాలో కోరుకోమంటారు మధుకైటభులు. ఆయన వారి మృత్యువును కోరుకుంటాడు. వారు జలం లేని చోట మమ్మల్ని చంపవచ్చు అంటారు. విష్ణువు వారను తన తొడల మీద ఉంచుకొని చంపుతాడు. తొడను బాగా వ్యాపింపచేసి తొడల మీద కూర్చోపెట్టి వారిని చంపుతాడు. కావున బ్రహ్మ విష్ణు పరమేశ్వరులకును వారి వారి దేవేరులైన శారదా లక్ష్మీ గౌరీలకును శక్తినిచ్చు మాయాదేవి వ్యక్తావ్యక్త స్వరూపిణి అయిన పరాశక్తి. పరాశక్తి ఉపాసన గురించి చెప్పున్నది శ్రీ విద్య. దేవీ భాగవతమునందును లలితా సహస్రనాములందును శ్రీదేవి బాగుగా వర్ణింపబడినది. శ్రీ శంకర భగవత్పాదులు తన సౌందర్య లహరిలో శ్రీ విద్యా ఉపాసన గురించి బాగా వివరించుతారు. దేవి ఉపాసనకు ఆమె నుండి ఆవర్భించిన దేవతల ఉపాసనా పద్ధతులను మహర్షులు ఏక ఏర్పరిచినారు. జీవునికి మోక్షమునకు మధ్య ఒక దేవత అవసరమని నిర్ణయించి మహర్షులు మంత్రశాస్త్రము సృష్టించినారు. స్వస్తి.